టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శివ, CH Shiva, MSc BEd mathematics, 10th class అంటే 10వ తరగతి వాళ్ళకి చెప్పవలసిన సూత్రాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్ ముఖ్య సూత్రాలు. టాపిక్ నిరూపక రేఖాగణితము. ఏ బిందువు x1 comma y1, B బిందువు x2 comma y2 బిందువుల మధ్య దూరము కనుగొండి. అప్పుడు మన సూత్రం number 1, root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square. సూత్రం నెంబర్ 2, ఏ బిందువు x1 comma y1, B బిందువు x2 comma y2 మధ్య బిందువు నిరూపకాలు కనుక్కోండి. x1 plus x2 by 2 comma y1 plus y2 by 2. సూత్రం నెంబర్ 3, 3, ఏ బిందువు x1 comma y1, B బిందువు x2 comma y2, C బిందువు x3 comma y3 బిందువుల గురుత్వ కేంద్రం నిరూపకాలు కనుక్కోండి. x1 plus x2 plus x3 by 3 comma y1 plus y2 plus y3 by 3. సూత్రం నెంబర్ 4, ఏ బిందువు x1 comma y1, B బిందువు x2 comma y2 వాలు కనుక్కోండి. M is equal to y2 minus y1 by x2 minus x1. సూత్రం నెంబర్ 5, ఏ బిందువు x1 comma y1, B బిందువు x2 comma y2, C బిందువు x3 comma y3 బిందువుల త్రిభుజ వైశాల్యము కనుక్కోండి. దీనినే మరియు సరేఖీయాలని చూపండి. 1 by 2 modulus of x1 into y2 minus y3 plus x2 into y3 minus y1 plus x3 into y1 minus y2 modulus is equal to 0.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.